నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. టీడీపీ పార్టీలో కార్యకర్తలు ఎందుకు వేరే పార్టీ వైపు మొగ్గు చూపరంటే దీనికే. అందుకే టీడీపీ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటుంది. ఆ కార్యకర్తల కోసం లోకేష్ ఒక అద్భుతమైనటువంటి పద్ధతిని, విధానాన్ని చాలా రోజుల నుంచి ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఎందుకంటే రానున్న రోజుల్లో టీడీపీ పార్టీకి పగ్గాలు చేపట్టబోయేది లోకేషే కాబట్టి, అంటే చంద్రబాబు తన అనంతరం ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నాడు. పార్టీ కార్యక్రమాల్లో కూడా అత్యధిక ప్రాధాన్యత, అత్యధిక ఇన్వాల్వ్మెంట్ లోకేష్ బాబుదే ఉన్నట్టుంది. సో ఏదేమైనా కానీ టీడీపీ పార్టీ తరఫున ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా లోకేష్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉంటుందో అది పార్టీ తరఫునే కడుతున్నారు. అది 1 ఇయర్. అది ఎట్లా అనేది చెప్తా చూడండి. టీడీపీ పార్టీకి కార్యకర్తలుగా ఉన్నటువంటి ప్రతి టీడీపీ కార్యకర్తకు టీడీపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. అయితే 5 కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 5 లక్షల ప్రమాద బీమా ఆ కార్యకర్తలకు ఉండే విధంగా నిర్ణయం తీసుకుంది. దానికోసం 100 రూపాయలు కట్టడం వల్ల ఒక్కొక్క వ్యక్తికి 5 లక్షల వరకు ప్రమాద బీమా చేసేటటువంటి పరిస్థితి టీడీపీ పార్టీ తీసుకుంది. కోటి మంది కార్యకర్తలకు ప్రమాద బీమా కల్పించేలా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఇన్సూరెన్స్ కంపెనీతో అవగాహన కొరకు దాంతో ఒప్పందాలు పత్రాలు కూడా కుదుర్చుకున్నారు. ఉండవల్లి నివాసంలో జరిగినటువంటి కార్యక్రమంలో ఈ మేరకు మంత్రి Lokesh United India Insurance, Pragmatic Insurance broking ప్రతినిధులు వీళ్ళందరూ కలిపి ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. అయితే ఒప్పందం ప్రకారం జనవరి 1, 2025 నుంచి జనవరి 1, 2025 నుంచి డిసెంబర్ 31, 2025 వరకు కోటి మంది కార్యకర్తల బీమా కోసం తొలి విడతలో 42 కోట్ల రూపాయలను టీడీపీ పార్టీ చెల్లించింది. వచ్చే ఏడాది కూడా దాదాపు ఇదే మొత్తంతో ప్రీమియం సొమ్మును టీడీపీ పార్టీ చెల్లిస్తుంది. దీని ప్రకారం కార్యకర్తలకు 5 లక్షల ప్రమాద బీమా ఉంటుంది అన్నది లోకేష్ గారి యొక్క ఆలోచన. మంచి ఆలోచన. ఎందుకంటే ఒక పార్టీని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు భరోసా ఉండాలి. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా జరిగినా కూడా ఆ కుటుంబానికి భరోసాగా పార్టీ నుంచి ఉండాలి. సో దానికి టీడీపీ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం సరైనదే. అయితే కార్యకర్తలే కట్టుకోకుండా పార్టీ తరఫున కట్టడం అనేది స్వాగతించాల్సినటువంటి విషయం. ఏ పార్టీకైనా సరే కార్యకర్తలే బలం. ఆ బలాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత పార్టీల మీద ఉంటుంది. కాబట్టి నారా లోకేష్ తీసుకున్నటువంటి నిర్ణయం మంచి నిర్ణయమే. ఇలాంటి నిర్ణయాలే ఇతర పార్టీలు కూడా తీసుకోవాలి. అది వైసీపీనా లేకపోతే బీజేపీనా జనసేన అనేది కూడా తీసుకోవాలి. కాబట్టి పార్టీలకు కార్యకర్తల యొక్క బలం ముఖ్యం కాబట్టి నారా లోకేష్ తీసుకున్నటువంటి నిర్ణయం స్వాగతించాల్సిన విషయం. Thank you.